అల్లూరు డెల్టా ప్రాంత రైతులకు అన్ని విధాలా అండగా ఉంటామని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా అల్లూరు ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సాధారణ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకి ప్రజాప్రతినిధులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రబీ వరి సాగు సమయానికి రైతులకు అందుబాటులోకి పంట కాలువలను తీసుకువస్తామన్నారు. ఇందులో భాగంగా పంట కాలువల పూడికతీత పనులు త్వరగా చేపట్టేందుకు అధికారులు ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నేరుగా తమ దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. అలాగే రానున్న కాలాన్ని దృష్టిలో ఉంచుకుని సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని వైద్య శాఖ అధికారులకు సూచనలు ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శశిరేఖ, ఎంపీడీఓ జ్యోతి, తహసీల్దార్ లక్ష్మీనారాయణ, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
రెండు వర్కులు, బీరముట్టలో ఒక వర్క్ జరుగుతుంది సార్. ఇప్పుడు మొత్తం లవర్స్ నాన్ స్టార్టర్ కేటగిరీ కింద ఉంది సార్. నాన్ స్టార్టర్ కేటగిరీ
ముగ్గురు, పైన ముగ్గురు, ఇద్దరు వైస్ ఎంపీపీలు, వీళ్ళు ముగ్గురు ముగ్గురు. ఓకే ఓకే. మీరంటే ఎక్కడ? గద్దగుంట. మీరమ్మా? హిందూపూర్, గోగులపల్లి. ఓకే,
ప్రపోజల్ పెట్టి శాంక్షన్ తెప్పించుకున్నాం సార్. ఆ 26 వర్కులు కూడా మొత్తం కమ్యూనిటీ కాంట్రాక్ట్ సిస్టమ్ కింద ఉంది సార్. అది గవర్నమెంట్ డెసిషన్.
4 యాప్టేషన్లకి వాటరు అంతకుముందు వచ్చేది. ఇప్పుడు కొత్తకుర్రు, లబ్బిపాలెం, చంద్రబాబు నగరు, జవ్వాగు ఈ 4 యాప్టేషన్స్కి ఆ వైఎస్ఎస్ఆర్ వాటరు రావట్లేదు సార్. అది త్వరగా ఇస్తే మా ప్రజలు వాటిని చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. అవి ఇస్తే బాగుంటుందని మీకు మనవి చేస్తున్నాం సార్.
గద్దగుంట సార్. మీ పేరు? మీరండి?
వెలిచర్ల సార్, శ్రీ రాధాకృష్ణ వెలిచర్ల.
తెలిచారు. ఓకే. ఎంత?
151 lakhs JJ 51 కాలనీలో
1 crore 51 lakhs.
1.5 crores sir. 151 lakhs proposal చేస్తున్నాం సార్. అది కాకుండా మనకి మొన్న
ఇచ్చాము, ఇది 40 లక్షలు ఇచ్చాము, 31 లక్షలు ఇస్తున్నాము.
అది కూడా ఇచ్చేస్తున్నాం సార్. అది ఎలిజిబిలిటీ వస్తే
అంటే అన్ని ఊర్లో కూడా, మీ ఊర్లలో కూడా కాంట్రాక్ట్.
దాన్ని కొత్త ట్యాంక్
కొత్త బిల్డింగ్ కట్టించాం సార్. అది బెంచ్లు పైన పడుతుంది పిల్లల మీద. దాన్ని అప్పటికి రీమోడల్ చేసాము. అయినా బెంచ్లు పడుతున్నాయని రెంట్ దాంట్లో పెట్టున్నాం సార్.
న్యూ ప్రపోజల్స్లో రాస్తాం.
ప్రజెంట్ ప్లేస్ కూడా ఉంది.
అందులో గతంలో పంట కాలంలో ఈరోజు వర్షాలు కురిసినా పంటలు పండుతాయని ధైర్యం వచ్చిందంటే కాలువలన్నీ కూడా ఉపాధి హామీ ద్వారా కాలువలు పూర్తవుతుంది. మొన్నటి రోజున కలెక్టర్ గారికి కూడా అందరూ కూడా మంత్రులు అందరం కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ఆర్జిఎస్ అంటే చెరువులో పోయి ఏదో గుంటలో పిడిచి కట్టేసి మట్టి ఏదో వచ్చి కట్ట మీద పోయటం, లేదంటే కాలువల మీద కాలువలో ఉన్న సిల్ట్ తీసి మళ్ళా ఆ కట్ట మీద పోయటం, వర్షం రాగానే మళ్ళీ ఆ మట్టి కారిపోయి కాలువలో పడటం, మళ్ళీ రెండోసారి మళ్ళీ అదే తీయటం కాదు. ఇక నుంచి జరగబోయే దాంట్లో కూడా మీరందరూ కూడా ఆత్మసంతృప్తి ఉండేది. గ్రామాల్లో పొలాల్లో పోయే బాటలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఒక్కసారి ఒక బాట పూర్తయితే ఆ బాట పక్కన పొలాలన్నీ కూడా మంచి రేట్లు కూడా వస్తాయి. కాకపోతే ఆ డొంకలన్నీ కూడా గ్రామస్తులు ఆక్రమించుంటారు. మీరు శాంక్షన్కి మాకు పంచాయతీ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా మీరు తీర్మానాలు చేసి మీరు ఇవ్వండి. ఆ బాటలకి తప్పకుండా గవర్నమెంట్ సర్వే చేయించి ఆ రైతులను ఒప్పించి ఆ బాటలకి రెండు పక్కల
సింగపేట నగర పంచాయతీగా అయినప్పటికీ కూడా ఇక్కడంతా కూడా బిలో పావర్టీ లైన్కి తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వివిధ కూలి పనులు చేయవాళ్ళు ఎక్కువ, వ్యవసాయదారులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం. అయితే ఇది నగర పంచాయతీని మార్చినందువల్ల ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి వివిధ రకాల అసౌకర్యాలు ఏర్పడేటువంటి విషయాన్ని కూడా మేము గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఎన్ఆర్జిఎస్ పథకం ఎక్కువగా కూడా అల్లూరు మండలంలో దాదాపు 18 హ్యామ్లెట్స్ ఉంటే ఈ 18 హ్యామ్లెట్స్లోనూ ఉపాధి హామీ లేనందువల్ల చాలామంది ఉపాధిని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది పంచాయతీలుగా మారి ఉంటే, నగర పంచాయతీగా కాకుండా పంచాయతీగా ఉండుంటే ఇక్కడ ఎక్కువ మందికి ఉపాధి హామీ దొరుకుండేది. పంచాయతీల ద్వారా 15th finance ద్వారా వచ్చేటువంటి అమౌంట్తో ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఈరోజు ఎలక్షన్ జరగని కారణాన ఈ మూడు ప్రాంతాలు కూడా ఎలక్షన్లు జరగని కారణాన 15th finance అమౌంట్లు కూడా వచ్చేదానికి కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది.
ఒక పక్క పంచాయతీ వాళ్ళకి మనోభావాలు దెబ్బతిని కొంతమంది కోర్టుకు వెళ్ళున్నారు. మరలా ఈ ప్రాంతాన్ని పంచాయతీలుగా మార్చాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను గుర్తించి మళ్ళా వీటిని పంచాయతీలుగా మార్చండి అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. మోపూరు, అల్లూరు, సింగపేట 3 గ్రామాలుగా 3 పంచాయతీలుగా తొందరలోనే ఏర్పడబోతున్నాయి. తప్పకుండా మన ప్రాంతంలో మళ్ళా ప్రజలందరూ కూడా ఉపాధి హామీ పనులు, తద్వారా కాలువలు, పొలాల్లో పోయే డొంక రోడ్లు ఇవన్నీ కూడా నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన అల్లూరు మండలం డెల్టా కింద ఉంది. కనిగిరి రిజర్వాయర్ నీటిపారుదలతో 2 పంటలు పండించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాబోయేది రబీ రాబోతుంది. ఈ రబీకి ఇప్పటి వరకు సోమశిలలో 22 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఇంకా కూడా ఎక్కువ నీళ్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మన అధికారులందరూ కూడా రేపు రబీకి సిద్ధం చేయాలని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కాలువల మరమ్మతులు కానీ, ఇరిగేషన్ పరంగా చెరువుల ఏదైనా సమస్యలు ఉంటే వాటిని కానీ అన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తే రేపు రబీకి రైతులకు యథేచ్ఛగా నీళ్లు ఇచ్చేదానికి అవకాశాలు కూడా ఉన్నాయని కూడా విషయాన్ని తెలియజేస్తూ మీ మండల సర్వసభ్య సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా ఎంపీ గారిని కోరుతున్నాను.